ఎవ్రీవన్, అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో నాకు వస్తున్నటువంటి కాల్స్ని ఆధారంగా చేసుకుని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా అందరికీ కాదు, workfromhome కోసం వచ్చి ఇది జెన్యూనేనా అని అడిగే వాళ్ళ కోసం మాత్రమేనండి. డెఫినెట్గా ఇది జెన్యూనే. కావాలంటే ఇదిగోండి ఇక్కడ వీళ్ళందరి వాయిస్ కూడా వినండి. మాకు
సార్ వచ్చి మీరు ఏ ఊరండి?
కంచికచర్ల.
కంచికచర్ల నుంచి వచ్చారు. రండి, one by one, wife and husband. So నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, కొంతమంది నాకు సోషల్ మీడియా నుంచి కాల్స్ చేసి ఈ workfromhome జెన్యూనేనా అంటున్నారండి. సో అందుకోసం నా వీడియోస్ మిగిలినవి కూడా చూడండి. వీళ్ళందరూ కూడా వేరియస్ ప్లేసెస్ నుంచి మేమందరం కూడా ఇక్కడ విజయవాడలో ఒక VBA అని ఒక పెద్ద మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ కి వచ్చామన్నమాట. సో వేరియస్ ప్లేసెస్ నుంచి వచ్చాం. ఇక్కడ ఏం నేర్చుకున్నాం అన్నది నేను నెక్స్ట్ వీడియో డెఫినెట్ గా రివీల్ చేస్తాను. సో నన్ను అడుగుతున్న వాళ్ళకి ఈ వీడియో అయితే వర్తిస్తుందండి ఖచ్చితంగా. రైట్ డెసిషన్ అయితే తీసుకోండి. ఈ సార్ వాళ్ళు కంచికచర్ల నుంచి పైరు వచ్చారు. ఈ మేడం సోషల్ మీడియా నుంచి నాకు ఫస్ట్ లైన్ గా వచ్చారనమాట.
బాగుందక్క, నేను వచ్చాను.
పాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ జర్నీలో ఉన్నారు మేడం. అవునా కాదంటే సో ఈ మేడం సార్ వచ్చారనమాట. అండ్ మేడం కూడా వచ్చారు. అందరూ కూడా విజిబుల్ అవ్వడానికి ఇష్టం చూపించారు కాబట్టి నేను ఎట్లా ఫోర్స్ చేయలేదండి. లోకేష్, నువ్వు ఎక్కడి నుంచి ఎలాగ?
నేను అనకాపల్లి ప్రీవియస్ డే కజానా చేస్తున్నాను శివదేవి మేడం అప్రోచ్ అయ్యాను.
అది సో ఇది జెన్యూనా కాదా అనే వాళ్ళకి ఇదే నా ఆన్సర్ అండి.
ఈ విధంగా వెల్నెస్ ఇండస్ట్రీ కాబట్టి వెల్నెస్ ప్రజెంటేషన్స్ అన్ని ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో కూడా అవుతూ ఉంటాయి. సో ఆఫ్లైన్లో వచ్చినప్పుడు ఏంటంటే చాలా ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయి అటువంటి ఈవెంటే విజయవాడలో రీసెంట్గా జరిగింది. సో దానికి వచ్చిన వారంతా అనమాట వీళ్ళు. సో కొంచెం బ్యాక్గ్రౌండ్ అది నాయిసీగా ఉంటుంది, గ్రూప్ ఆఫ్ పర్సన్స్ కదా, సో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి కొంచెం నాయిసీగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యి వాచ్ చేయండి. అండ్ అలాగే ఏమి ఈ ట్రైనింగ్లో ఏమి నేర్చుకుంటున్నాం అనేది అయితే నేను డెఫినెట్గా మరొక వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియో కేవలం ఇది జెన్యూనేనా అని అడుగుతూ ఉంటే డెఫినెట్గా మీరు అటువంటి ప్రశ్న మీకు వచ్చింది అంటే నా రిమైనింగ్ వీడియోస్ని కూడా మీరు వాచ్ చేయండి. ఐదర్ యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, నా రిమైనింగ్ అన్నీ కూడా మీరు వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది ఇది జెన్యూనా కాదా అనేది. ఓకే, సో డెఫినెట్గా మీరు workfromhome చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా సపోర్ట్ అండ్ మా టీమ్ సపోర్ట్ అలాగే మా కమ్యూనిటీ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుందండి. మనకి అసలు వర్క్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చక్కటి ట్రైనింగ్స్ ద్వారా మీకు అందించబడతాయి కాబట్టి ప్రతి దానికి ఇక్కడ రెడీమేడ్ గైడ్ అనేది ఉండిందండి. వాటిని మనం ఉపయోగించుకోవడమే. సో మరి మీరు ఉపయోగించుకోవడానికి రెడీగా ఉన్నారు అంటే మాత్రం డెఫినెట్గా కాల్ చేయండి. మిగిలిన వీడియోలు అన్నీ కూడా చూడండి. అండ్ మ్యాక్సిమం మనకి ఈవెంట్స్ అన్నీ విజయవాడలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మంత్లీ వన్ బిగ్ ఈవెంట్ జరుగుతుంది అనమాట. సో ఈ బిగ్ ఈవెంట్లో చాలా మంచి వెల్నెస్ టాక్, దానికి సంబంధించి నేను ఫుల్ వీడియో చేస్తాను. సో నేనైతే మీకు ఇప్పుడు జస్ట్ లిబరల్గా జస్ట్ ఒక 3 to 4 minutes వీడియోని మీకు షేర్ చేద్దాం అనేసి అని పెట్టాను. ఇక్కడ మీకు నాయిసీగా అనిపించినా ప్లీజ్ కొద్దిగా పేషెన్సీతో వాచ్ చేయండి. ఓకే, అన్నట్టు workfromhome చేద్దాం అనుకుంటే డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. నేను మీకు క్లియర్గా ప్రజెంటేషన్ వైజ్ చూపిస్తానండి, step by step. Okay, thank you. మరి.